రోజులు రోజులన్నా
ఎసంగా పెంచంగా ఏడెల్ల బిడ్డ,
ఏడంగా పెంచంగా ఏడన్నా బిడ్డారా,
ఏడెల్ల బాలారో బాలారో సంధ్యమ్మ,
ఏడన్నా బాలారా బాలారా
బాల సంధ్య రాణిరా దేవి వెరుగాబట్టేనా.
బాల సంధ్యారాణిరా దేవేరు కాబట్టేనా.
ఏడెల్ల సంధ్య రాణి తోటి పిల్లలతోటి ఆడుతుంది పాడుతుంది. తన తోటి పిల్లలు ఎండాకాలం సెలవులు వచ్చినాయి. ఇప్పుడు దసరా సెలవులల్లా మా అమ్మమ్మ ఇంటికి పోతా అని ఆ పిల్లలు అనుకుంటున్నారట. అనుకున్న మాటలు బాల చెవునా పెట్టేనా.
అనుకున్న మాటలు బాలదేవునా పెట్టేనా,
అనుకున్న మాటలు బాలసేవన పెట్టేనా,
అనుకున్న మాటలు బాలదేవునా పెట్టేనా,
ఆ పిల్లన్న మాటలు తాను వింటా ఉన్నదా?
పిల్లలన్న మాటలు తాను వింటా ఉన్నారా.
పిల్లలన్న మాటలు ఏనాడు కనుక బిడ్డ ఇన్నదో, నా తండ్రి బయటికి వెళ్ళిపోయి, నా తండ్రి బయటికి వెళ్ళిపోయి ఇప్పుడే ఈ రంగం వెళ్ళిపోయి మరి మా నా తోడ పుట్టిన తల్లి నా అమ్మగారు ఇల్లు ఎక్కడ ఉన్నదా నా తండ్రిని అడుగుతానా అని ఆడికెళ్ళిగా బాల నా రామావో నా దేవావో బాలబయలు ఎల్లేనా నా రామావో నా దేవావో నా తెలియబయలు ఎల్లేనా నా రామావో నా దేవావో ఇక్కడున్న వేటికై నా రామావో నా దేవావో
ఆ తండ్రి ఉన్న బేటికి
బిడ్డ ఎరవచ్చేనా నా రామావో నా దేవావో.
నా తండ్రిని అడుగుదనని ఆ బిడ్డ సిలికల్లమకు చిన్న పుచ్చుకొని అవసరమకు వాలి పుచ్చుకొని, నా తండ్రి ఉన్నాడు సురేంద్ర మహారాజు ఒక్కడే, నా తల్లి ఎక్కడున్నదో, నా కన్నదమ్ములు ఎంతమందో, నా అమ్మమ్మ పట్ల ఎక్కడో నా తండ్రిని అడుగుతానా అని అమ్మ కన్నా తండ్రి వేడికి బిడ్డ చేరావచ్చనా,
కన్న తండ్రి
బిడ్డ వచ్చే రాకడా నా తండ్రి కల్లా చూసనా. అయ్యయ్యోనే బిడ్డరా దాయి దాయి బిడ్డరా,
అయ్యయ్యోనే బిడ్డరా దాయి దాయి బిడ్డరా,
ఓ బిడ్డ సంధ్యవ్వ, నా బిడ్డ సంధ్యవ్వ,
ఓ బిడ్డ సంగవ్వ నా బిడ్డ సంగవ్వ,
ఓ బిడ్డో సంధ్యవ్వ, నా బిడ్డో సంధ్యవ్వ,
ఓ బిడ్డ సంగవ్వ నా బిడ్డ సంగవ్వ,
నీకన్నా ఎక్కువ నాకెవ్వరున్నారు?
నీకన్నా నాగవారున్నారు కలగల్లా నీ మగము కలసిందా వాయనా చిలకల్లా నీ మగము చిన్న ఉచ్చుకున్నావు చదివియా బల్లల్లా సారన్నా కొట్టేనా
కలగల్లా నీ ముఖము కలసిన్నావాయనా సిలికల్లా నీ ముఖము చిన్న ఉచ్చుకున్నావు చదివియా బల్లల్లా నిన్ను సారన్నా కొట్టేనా ఎంతంగా పెంచంగా ఏడెల్లా బిడ్డవే.
ఎంతంగా పెద్దంగా ఏడన్నా వింటావు.
సంధ్య,
నానా
నువ్వెందుకు చిన్నవేనవు? చదివియ బల్లల్ల నిన్ను సారు కొట్టిందా?
ఆ
మరి నిన్ను ఎవలేమన్నారు? నువ్వు ఎందుకు చిన్నవేనవు బిడ్డ?
నాకెందుకు?
ఎవరికేంది మరి? గావరం చేద్దురా, గావరం చేద్దురా. 16 ఏళ్ళ రాగా బిడ్డల పని మనిషి కన్నా హీనంగా చూడాలి.
నీ అసొంటోడు ఉండాలి ఇక, నీ అసొంటోడు ఉండాలి ఇక.
ఆడపిల్లలుంటే 16 ఏళ్ళ రాగా బిడ్డల పని మనిషి కన్నా హీనంగా చూస్తే
ఏ పని మనిషినే పని చేసి దీన్నే వస్తుంది ఇక.
అన్ని తీర్ల పనులు నేర్వాలి.
ఈ ఒక్క చిత్రం
ఊడవ రావాలి, అలుకుదలు రావాలి, ముగ్గేసురు రావాలి, సారెడు బియ్యం పెట్టు రావాలి, కూరండు రావాలి, అన్ని పనులు తీరు రావాలి.
ఆ ఆ
ఇక 16 ఏళ్ళ దాకా
ఎప్పుడైనా నేర్చుకోవచ్చు ఇప్పుడు ఈ కాలంలో. అప్పుడు అంటే నేర్చుకునేది కానీ ఇప్పుడు అంతా యూట్యూబ్లో అయినా చూడచ్చు, టీవీలో అయినా వస్తున్నాయి, మంచిగా చూసుకుంటే వేసుకుంటా.
ఇక్కడ అవ్వగారింటి కాడ అమ్మటల రకం వండుకో బిడ్డ అంటే అత్తగారింటి వెనక కూడా బిడ్డ కట్టేసేస్తుంది. ఆడి వెనక బిడ్డనంటే అర్రా అవ్వరే తిడతారు నిన్ను అన్న, నీ అవ్వకు లేదా సోవి పని నేర్పద్దా అంటారు.
ఆ ఆ అంటారా?
అవ్వలానా మీ ఇళ్ళ బిడ్డలుండే అంటే అంగబెట్టి గుద్దిలే పురి పని నేర్పురి బాగా.
అలారం పెట్టి లేపేటోళ్ళు చూసినా కానీ గుద్ది లేపేటోళ్ళు లేపలేదు.
కొంతమంది లేవరు, లేవకపోతే నాలుగు గుద్ది అయినా లేపి 16 ఏళ్ల రాక పని మనిషి కన్నా హీనంగా చూస్తేనే బిడ్డలు మంచి ప్రయోజకులు అవుతారు.
ఆ ఆ
బిడ్డ ఏందిరా ఈ గౌరవం ఏందిరా?
నేను గట్టినే గుద్దిర్రా
గుద్దుతూనే గిట్లయినా బిడ్డ ఇగో ఈయన గుద్దకరే గట్ల అవుతాడు.
అక్కడికి ఇక్కడ చెప్పు అన్న ఏమని అంటే చాలు నా సందు చూసుకున్నాడు, నా సాలి మీద వచ్చుడు. ఇక
అంతే. నువ్వేమైతే బతుకుడు అయిపోయింది కానీ
బిడ్డ బిడ్డ నిన్నెవలేమన్నారా? సారేమన్నా అన్నారా నిన్ను?
నాకెందుకు?
ఎవరికేంది మరి?
ఎవరికేంది మరి? ఇగో ఏడిసినాకనన్నా చెప్పు, ఏడిసినాకనన్నా చెప్పు, చెప్పినాకన్నా నేడు కోసేపు.
ఏంద్రో ఎక్సెల్ పాయింట్ స్టార్ట్ చేసినట్టే.
అంటాండుగా అంటే అంటానుగా అంటే నాతోటి పిల్లలంతా వాళ్ళ అమ్మమ్మ ఇంటికి పోతా, నానమ్మ ఇంటికి పోతానంటాండ్రు, అమ్మ అమ్మ అని పిలుచుకుంటాండ్రు.
ఎవరు?
నా తల్లి ఏది, నాకు అమ్మ కావాలి.
ఎందుకురా?
లంజ పాడుతావు అవేందుకురా?
పోరండి, నీకెందుకు?
ఎవరికైనా అవ్వ అవసరం బిడ్డ.
వానికి అవ్వేందుకు?
నీకు అవ్వాలికి వచ్చిందా బిడ్డ? ఓ బిడ్డ సంధ్యరాని, ఇవాళ 7 ఏళ్ల నాటికి అగో అందరు తోటి పిలగళ్ళు అమ్మమ్మ అమ్మ అని పిలుస్తుంటే నీకు అవ్వాదికి వచ్చిందా బిడ్డ? అయ్యో రామ, అయ్యో రామ, దైవమాయ ఇది ఏమి చేతు?
అయ్యో రామా అయ్యో రామా దైవమాయా ఏమి చేతు.
అయ్యో రామ అయ్యయ్యో రామ దైవమాయ ఇది ఏమి చేతు.
అయ్యో రామ అయ్యో రామ దైవమాయా ఏమి చేతు.
అవ్వ తాడా అడిగినావా, అవ్వ తాడా నేను చెప్పేదాను.
అయ్యో రామ అయ్యో రామ దైవమాయా ఏమి చేతు.
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ.
నువ్వు అవ్వదాడు అడిగినవా బిడ్డో, మనం అచ్చగాళ్ళము కాదురా, మనం బుచ్చగాళ్ళము కాదురా బిడ్డో.
డాడీ.
ఇన్ని రోజుల బట్టి నువ్వు అడగలేదు బిడ్డ, నేను చెప్పలేదే బిడ్డ. అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ,
ఇక అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ సంజవ్వ సంజవ్వ,
నా బిడ్డ సంజవ్వ సంజవ్వ,
నువ్వు అవ్వదాడ అడిగినావా నా బిడ్డ,
అవతారాన్ని రామా నా బిడ్డ,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ,
ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ,
మనం అచ్చగాళ్ళము కాదు నా బిడ్డ,
మనం వచ్చాగలవు కాదు నా బిడ్డ,
మనము బుచ్చగాళ్ళము కాదు నా బిడ్డ,
బుచ్చగల్లవు కాదు నా బిడ్డ,
ఈ రాజ్యం మనదున్నదమ్మా నా బిడ్డ,
రాజమానందరమ్మా నా బిడ్డ,
ఈ దేశం మనదున్నదమ్మా నా బిడ్డ.
దేశమానందరమ్మా నా బిడ్డ.
ఓ బిడ్డ సంధ్యరాణి, మనం అచ్చగాళ్ళము కాదు బుచ్చగాళ్ళము కాదు బిడ్డ. ఈ సురేంద్రగిరి పట్నమేలే నా పేరు సురేంద్ర మహారాజు, నీ తల్లి పేరు సుశీల రానే బిడ్డ. నీ కన్న ముందు పుట్టిండు నీ అన్న పేరు సత్యశీల రాజు, నీ వదిన పేరు రమాదేవి బిడ్డో. ఆడవిల్లగా వన్నని నీ తల్లి ఆరాటపడి పూజ కడితే ఇక నువ్వు పుట్టినావు.
నువ్వు పుట్టినావు, నువ్వు పుట్టినాక తల్లి కళ్ళు మూసే పాపకారి అన్న అగ్గి పట్టాలేదు.
ఇక నువ్వు పుట్టినాక నీ తల్లి కళ్ళు మూసే నీ పాపగారి అన్న ఇక అగ్గి పట్టలేదు. కొడుక వనదానం వేసుకుంటున్నారా అంటే ఎవరి చెల్లున్నది బండవాంచని చెల్లె, చెల్లె కాదు చేదు బీరకాయని నిన్ను కాలెత్తి తన్నిండు చేతి కొట్టిండే బిడ్డ.
డాడీ.
అవ్వకగ్గి పట్టలేదు అవతల వారేవంటే మీ అవ్వను నిన్నెత్తుకొని దానం వేసుకున్న బిడ్డో. ఇక ఇన్ని రోజుల బట్టి, ఇన్ని రోజుల బట్టి నా తొడలు తొట్టలు వేసి ఇక చేతులు ఇయ్యల వేసి నిన్ను దాదుకున్నా బిడ్డ, నిన్ను పెంచుకున్నా బిడ్డ.
ఇన్ని రోజులు బట్టి, ఇన్ని రోజులు బట్టి నా తొడలు తట్టలు చేసి చేతులు ఏది? నిన్ను సాదుకున్నా బిడ్డ, నిన్ను పెంచుకున్నా బిడ్డ.
మీ అన్న పేరు సత్యశీలరాజు, మీ వదిన రమాదేవి. వాళ్ళు ఎల్ల కొడితే ఊరవుతల ఈ ఆంజనేయుని గుడి కాడా నేను అన్నవాడికి నిన్ను దాదుకుంటున్ననే బిడ్డ. బిడ్డ సంధ్యరాని, మనం అచ్చగాళ్ళము కాదు, బుచ్చగాళ్ళము కాదు బిడ్డ. ఈ రాజ్యం ఇది.
అని ఒక్కొక్క మాట తండ్రి వనగనేమి జరిగిన చరిత్ర బిడ్డకు దారానికి పూసలు వేసిన విధముగా జరిగిన చరిత్ర ఎప్పుడు బిడ్డ గుండె సెరవైపోతాను.
ఏయ్
నానా, నా తల్లి సుశీల రాణి నింపుట్టినాక 22 రోజులకు కాలం చేస్తే నా అన్న కాదని అన్నాడు, నా వదిన లేదనంటే నా బిడ్డ బతుకన్నని ఊరూరు తిరిగి ఉపదానం అడిగి నన్ను దాదుకున్నావా?
ఏయ్ అవును బిడ్డ.
నా తల్లి అనగా ఆనాడే దూరం అయిందా? ఈనాడు నా తల్లి ఉంటే అయ్యో బిడ్డను నేను బడికి పోయొచ్చటల్లా కురికొచ్చి సరి సంకనేసి అమ్మ గోరు ముద్దలు తినిపిత్తువే అమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నిందూరమా, బువ్వ పెట్టినకు బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, పువ్వ పెట్టినకు బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
పొద్దు వాలినాది నా కమ్మలాలనేది,
పొద్దు వాలినాది నా కమ్మలాల ఏది,
పొద్దు వాలినాది నా కమ్మలాలనేది,
పొద్దు వాలినాది నా కమ్మలాల ఏది,
వెన్నెల రాత్రిలో నాకు గోరు ముద్దలేమి.
ఈ వెన్నెల రాత్రిలా నాకు గోరు ముద్దలేవి.
ఓ అమ్మా ఓ నాన్న నీ జోల పాట లేక కంటికి కునుకే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
పువ్వ పెట్టినకు బుజ్జగించడి తల్లి లాలనకు దూరమా.
బువ్వ పెట్టి నన్ను బుజ్జగించటి తల్లి లాలనకు దూరమా.
చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపావా,
చిన్నారి కన్నుల్లో కన్నీళ్ళను నింపావా,
లేత గుండెలోనా తీరని బాధ నింపినావా,
ఈ లేత గుండెలోనా తీరని బాధ నింపినావా,
లేత గుండెలోనా తీరని బాధ నింపినావా.
ఈ లేత గుండెలోనా తీరని బాధ నింపినావా.
తిరగరాని తీరాలకెళ్ళి నన్ను ఒంటరి చేసావా, బతుకుల బాధను నింపావా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి
ప్రేమకే దూరమా, పువ్వ పెట్టి నాకు బుజ్జగించిన
తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
తల్లి ఎంతనో మేనకు బ్రహ్మ ఎట్ల రాసే,
తల్లి ఎంతనావే నాకు బ్రహ్మ ఎట్ల రాసే,
తల్లి ఎటులనో మేనకు బ్రహ్మ ఎటుల రాసే.
తల్లి ఎడలనావే నాకు బ్రహ్మ ఎట్ల రాసే.
ఆ రాత రాసిన బ్రహ్మదేవుడు ఎంతో పాపపు వాడమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అమ్మా
అయ్యయ్యయ్యయ్యో.
నన్నెందుకని కన్నవే అమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
తల్లి తెచ్చిపోయిన మాట బిడ్డకు తెలిసిన ఓలే బుద్ధి జ్ఞానం వచ్చిన బిడ్డ ఎక్కెక్కి పడి ఏడుస్తుంది. ఈనాడు నా తల్లి ఉంటే నాకెంతో సంబరం ఉండు, నన్ను సంబర పెట్టునా. అందుకే అంటారమ్మా, తల్లి దంచగలుగుతనే బిడ్డ బుక్కగలుగుద్దాట. తల్లి కుతి బిడ్డ కెరక, బిడ్డ కుతి తల్లి కెరక నన్నారు. ఆనాటి ఎతలు ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలు. పూర్వకాలాన ఓ పుణ్యంగల్ల తల్లి చరిత్రే కథ అయి వెలిసింది. కథ అయిన ఒక్కటే, సంసారమైన ఒక్కటే. అర్థం చేసుకుంటేనే ఏ మాట అయినా అర్థము, అర్థము లేని మాట ఏ మాట అయినా వ్యర్థమేనన్నారు. వల్ల వల్ల సంధ్యరాణి రామ రఘురామ
వల్ల వల్ల సంధ్యరాణి రామ రఘురామ.
కలకల కలకల కన్నీరు తీసి, నానా సురేంద్ర రాజా, నాకొక్క అన్న సత్యశీల రాజా నన్నావు.
బిడ్డ అవును, నీ అన్నగో సత్యశీల రాజు.
నడువుల కంచి అటువంటి రసభవనంలో నా అన్న నా వదిన ఉన్నారని అన్నావు.
అవును,
అన్నెట్లున్నాడో ఒక్కసారి అన్నాను చూస్తనేనా నానా,
ఒక్కసారి అన్నాను చూస్తలేనా,
ఒకసారి అన్నాను నేను చూస్తానా,
ఒక్కసారి అన్నాను నేను చూస్తానా,
అన్న ఇంటికి నన్ను తోలుకాపోవయ్యా,
నన్నింటికా బిడ్డ?
అన్న ఇంటికి నన్ను తోలుకపోవయ్యా.
వదినను చూస్తాను అన్నను చూస్తాను,
వదినను చూస్తాను అన్నను చూస్తాను,
అన్నంటే చెల్లె.
ప్రేమ, చెల్లంటే అన్నకు ప్రేమ.
బిడ్డ సంధ్యవ్వ,
అన్నను చూద్దామన్న మనసు కలుగుతాను.
ఒక్కసారి నా అన్నను నేను చూడాలి, నా అన్న నాకు కావాలి, అన్నను చూస్తానంటావా బిడ్డ? వాని గుణం మాత్రం మారది బిడ్డ. చండాలుని కోపం బండ మీద రాసటువంటి సత్యవంతుని కోపము పలక మీద రాత రాసినట్టు. చండాలుని కోపం బండ మీద రాత రాసినంటే బండ మీద రాతే చిరస్థాయిగా ఉంటది, పలక మీద రాస్తే అప్పుడే చెదిరిపోతుంది. సత్యవంతుని కోపమేమో పలక మీద రాసినట్టు వాడు చండాలుడు, వాడు మాత్రం మారడు బిడ్డ.
ఎందరు మారడా నా అన్న మారడా?
నీ అన్న మారన్నంటే
ఆనాడు అనగా మరి నన్నెందుకు కొట్టిండు తిట్టిండు అని అంటే, మరి నాడున్న కోపం నేడుంటుందా, నేడున్న కోపం మరో నాడు ఉంటుందా?
ఉండది.
కొట్టుకున్నోళ్ళు లేరా, తిట్టుకున్నోళ్ళు లేరా, కలిసిన్నోళ్ళు లేరా? నేను అప్పుడు చిన్న పిల్లను, నేను పుట్టుడు తల్లి చచ్చుడు. మరి ఎటువంటి అనగా నేను పుట్టినాక తల్లి చచ్చిపోయిందంటే నా మీద కోపం వచ్చింది. ఎందుకంటే నా చెల్లె పుట్టిన తల్లి చంపిందన్న నిందే నాకు వచ్చింది. మరి ఎటువంటి అనగా ఇంతే ఇంతే ఏడేళ్ళ చెల్లెనైనా ఇవాళ నన్ను చూసి నా అన్న ఎంత మురిసిపోతాడు. అన్నను ఒక్కసారి చూస్తా, వదిన నన్ను అటువంటి నేను పెంచి పెద్ద చేయకున్న ఇంతెత్తు ఆడిబిడ్డ వచ్చింది, నా వదిన ఎంత ఆనందపడుతుందో ఒక్కసారి చూస్తా, నేను అన్నం చూస్తా పో.
ఏయ్ వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
ఏ వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
ఏ నా మాట వినరాదే నా బిడ్డ,
ఓ
నా మాట వినరాదే నా బిడ్డ.
నేను అసలే విను,
నువ్వు నా మాట వినరాదే నా బిడ్డ.
ఎన్ని చెప్పిన బిడ్డ ఇంట లేదు, మంకు పట్టు పట్టింది నాయనా.
నాకు కావాలే పో.
నేను అన్న ముఖం చూస్తా అది ముఖం చూస్తా అని ఆరాడబడ్డదాట. మా బిడ్డ సంధ్యవ్వ బండకైనా సెవుటుంటది కానీ అన్నకు సెవుటుంటది. వారు మనసు మారడంటే సూత సూత అంటే నా బిడ్డ మరి నేను గలపకపోతే నా మీద లంగ పేరే అంటదో, నా మీద దొంగ పేరే అంటదో. పోదామని ఆ బిడ్డ సంధ్యరాని ఎంబడి పెట్టుకొని
అద్దు వద్దంటే నా బిడ్డ పోదామంటుంది. సరే నా బిడ్డ కూడా మరి గుణం చూస్తారనంగా ఏదన్నా పిల్లలు మారాము చేస్తే ఏదన్నా పట్టు పడితే ఆ పట్టు వదిలిపెట్టవారు.
ఒక్కసారి చూస్తా చూడాల మరి పా.
మంకు పట్టు పట్టింది పిల్ల సంధ్యరాణి. అయ్య రామ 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 రామ
ఏయ్
రామ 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 రామ
పోదాము రాము కన్న బిడ్డ రామ రామ రామ
రామ రామ కన్న బిడ్డ రామ రామ రామ,
అన్నగారి ఇంటి కాడి రామ రామ రామ
అన్నగారి ఇంటి కాని రామ రామ రామ,
తండ్రి బిడ్డలేమో రామ రామ రామ
తండ్రి బిడ్డలేమో రామ రామ రామ,
వాళ్ళు బయలు వెళ్ళినారు రామ రామ రామ
వాళ్ళు బయలు వెళ్ళినారు రామ రామ రామ,
వాడవాడలు వెళ్ళినారు రామ రామ రామ.
వాడవాడెళ్ళినారు రామ రామ రామ.
మగవాడాలెళ్ళినారు రామ రామ రామ.
వాడెళ్ళినారు రామ రామ రామ.
బొడ్డు సవడి దాటినారు రామ రామ రామ.
నేనే సత్యశీల రాజు.
బొడ్డు తోలు దాటినారు రామ రామ రామ.
ఇక్కడికి దగ్గర రామ రామ రామ.
ఇక్కడికి దగ్గర రామ రామ రామ.
నడువుల్లే ఉన్నదో రామ రామ రామ.
నడుగుల్లే ఉండదు రామ రామ రామ.
అన్నగాని భవనాలు రామ రామ రామ.
అన్నగారి భవనాలు రామ రామ రామ.
భవనాల కింది కచ్చ రామ రామ రామ.
భవనాల కింది కట్ట రామ రామ రామ.
నా బిడ్డ రావు కన్న బిడ్డ సంధ్యవ్వా,
బిడ్డ రావు కన్న బిడ్డ సంజవ్వ.
వగదూడు బిడ్డ నీ అన్నగాని మేడ మేడల్లో నీ అన్న నీ వదిన ఉంటారు.
ఆ ఆ ఆ
నువ్వు ఇంట్లోకి ఓ రమ్మంటే దగ్గరికి ఓ దెబ్బ కొట్ట తురికొచ్చి నా సంకల ఏరు, కానీ నేను వానికి గలమదొక్కనన్నాడు.
ఆ ఆ ఆ
ఏ నేను అసలే రాను.
వాని పెద్ద వదకండ్లో పడ్డాడు.
ఆ
ఆనాడే నన్ను కొట్టేళ్ళ కొట్టిండు.
ఆనాడే కొట్టి తిట్టెళ్ళ కొట్టిండు.
ఆ
వాని ముఖం నేను చూస్తాను కాదు బిడ్డ.
అదే ఎందుకురా?
ముసలో లేదన్నా పట్టుబడితే ఆయన ముఖం చూడవని మాట్లాడని చెప్పి ఈ పింఛను వచ్చిన కంచెలు అయితే ఇక ఆగుతలేదు.
ఏదో నువ్వు అన్నగారు చూస్తా అన్నా కాబట్టి
ఈ పింఛను మోపైన కాడ నుంచి వెళ్ళి ఇక
కాబట్టి
కాబట్టి
కొడుకుల కోడళ్ళు అసలు వాళ్ళతో ముచ్చటలేదు. ఇంకా వేస్తా అంటట వాడు పెంచుడేందో ఇచ్చుడేందో ఈ మునుగుడేందో,
5016 పెంచుతాను నేనే,
ఇక అంతేదో నాశనకాలానికే మోపైంది. కానీ
మళ్ళా గెలిపిస్తా తగాది.
నువ్వు ఆడుండు మేము ఇన్నే ఉంటాం. ఇక సరే పర్వాలేదు, ఎవడెక్కడ పోతే మనకేది అది ఇది అనద్దురు. ఇప్పుడు ఇక మొత్తం కోనొచ్చింది.
ఎందుకు అని సంతమా? నేను పచ్చి పెట్టుకుంటా, నా ఇష్టం.
మరి ఎటువంటి ఏనాటికైనా కానీ ఆ గ్రూపుల్లోనే ఏది పెట్టద్దు అన్నారు. పెట్టకురాడు అందులో అన్ని లేలు పెడతాడు, ఇక అన్ని లేలు పెడతాడు.
నేను సంత పచ్చి పెట్టుకుంటాను, ఆయన పచ్చి నా సొంత పచ్చి పెట్టు.
మరి అటువంటి ఏనాటికైనా కానీ ఇక ఓ బిడ్డ అన్నట్టు పెద్ద నిలబడ్డాడు ఆ తండ్రి సురేంద్ర మహారాజు. నా అన్నగాని మేడళ్ళకు పోతే నాకే ఆనందం ఉంటది. నా తల్లి ఇంటిలో నా ఒకనొకప్పుడు మరి మేడల్లో తిరిగింది. నా తల్లి కట్టిన నా తండ్రి కట్టిన రాసభవనం ఎంత ముద్దుగున్నది. మేడ వీర మేడ, అందమైన లాలి మేడ, లక్క మేడ, మరి ఎల్లు గడ కట్టిండు ఎండు మేడ, కాళ్ళు గడిగట్టి కట్టిండు కంచు మేడ, ముఖం గడగట్టిండు మోయంపు మేడలు. అబ్బా ఎంత ముద్దుగున్నాయిరా రామా,
ఎంత ముద్దుగున్నాయిరా రామ,
ఎంత ముద్దుగున్నాయిరా రామా, చల్లు ఒక్కొక్క మెట్టునైరా రామా,
ఎంత ముద్దుగున్నాయిరా రామ, ఒక్కొక్క మెట్టు అయినా రామ,
వడరంగ వెక్కినాది సంధ్యమ్మ,
వరంగమెక్కినది సంజవ్వ,
మేడలు ఎక్కినాదే హే రామా,
మెడలేకినదే రామ,
లక్క సిత్తారి బొమ్మలే హే రామా,
లక్కసిత్తారి బొమ్మలే రామ,
లెక్కలేని అవసరమున్నాయే హే రామా,
లెక్కలని అవసరం రామ,
మేడలు ఎక్కినాది
మెడలేకినది రామ,
రామ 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 రామ,
రామ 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 రామ,
రాజోజి వందనమే హే రామా.
రాజోజి వందనమే రామ.
మేడాల కింది ఏమో రామా.
మేడాల కింది ఏమో రామ.
ఏడేడు మేడల్లో ఉన్నాడు అన్న సత్యశీల రాజు నడువు ఇంటిలోన కుర్చేసుకొని సత్యశీల రాజు కూసున్న కాడ రాజే రామా.
కూసున్న కాడ రాజే రామ.
ఊరు పట్లు పోత ఉన్నాడు అన్నయ్యా.
ఊరు పట్లు పోత ఉన్నాడు అన్నయ్య.
అన్నాను కల్లా చూసే రామా.
అన్నాను కల్లా చూసే రామ.
గీతను నా అన్న కావచ్చు, నా తండ్రిలాగానే ఉన్నాడు నా అన్న. నా తల్లిలాగా నేనున్న, నా తల్లిని పోలిన నేను, నా తండ్రిని పోలిండు నా అన్న. అనుకున్న సంధ్యారాణి రామా.
అనుకున్న సంధ్యారాణి రామ.
అన్నగాని వేడికచ్చనే రామా.
అన్నగాని వేడికచ్చనే రామ.
అన్నా సత్యశీల మహారాజా.
అన్నా సత్యశీల రాజా.
అన్నా సత్యశీల మహారాజా.
అన్నా సత్యశీల మహారాజా.
నీ చెల్లె నచ్చినానే నా అన్నో.
నీ చెల్లె నచ్చినానే నా అన్నో.
మందలించి మాట వలకు అన్నయ్యా.
మందలించి మాట వలకు అన్నయ్యా.
అన్నా. ఇక గిట్ల గుర్రు కొడితే ఇక పన్నట్టే పక్క
ఏంద్రో అడవిలాడి పంది గర్రు.
ఈ గుర్రు ఉండదు ఇంట్లో, గుర్రు ఉంటే ఇక సగం నిద్ర అన్నట్టే. వాళ్ళు వండక ముందు అన్న మనం వండాలి కానీ ఈ గుర్రు పెడితే ఇక ఇంత అంత దాగత్తనైతే ఇక గుర్రు ఇక బందే కాదు. ఇక ఇంట్లో చిన్న మోటార్ మొత్తుకున్నారు.
నీ మోటార్ పాడు కానీ గంతగానం వస్తుంది సౌండ్. అది ఎంత స్మూత్గా వస్తుంది మోటార్.
ఇప్పుడు నీళ్ళలో మోటార్ లేదా?
ఇంకా సౌండే లేదు.
అన్నా. అన్నా సత్యశీల రాజా.
దోమలు పాడు కానీ దోమలు గింతగానం కుడతానే. సుంకరిగా.
సుంకరిగా.
అరే సుంకరిగా, నీ కచ్చిరికాడికి పోమంటే పోతున్నావు, ఇంటికాడనే చస్తాను ఎదురు నువ్వు. అరే గాడిది, నేను ఎవరినిరా?
నువ్వా? నువ్వెవరి? నువ్వు రాజు.
నువ్వెవరు?
నేను సుంకర్మలే.
సుంకర్మలే అంత గట్టిగా మాట్లాడు.
అరే నేనెవర్ని?
ఓ. నువ్వు రాజువు.
నేను ఎక్కడ ఉండాలి?
కచ్చిరి మీద.
కుర్చీ మీద ఉండాలి.
కుర్చీ మీద.
నువ్వెవరివి?
నేను సుంకరి మల్లయ్యను.
నువ్వు ఎక్కడ ఉండాలి?
కచ్చిరి కింద ఉండాలి.
గాడిది మేడది.
లంజవాడు కింద కొంచెం పోయి వాడు నువ్వు.
అంటానేంద్రా?
ఏం లేదు, నీ అంత గొప్ప లేడంటాను.
ఎక్కడో నీకు అక్కడ ఉంచాలి. ఎక్కడో నీకు అక్కడ ఉంచాలి.
అబ్బో.
ఇటర్రారా అంటే నా పెన్నం తెచ్చిపెట్టే కొద్ది తింటాను అవురా?
ఓ, నీ పెళ్ళం పేట్ల పో.
ఏమంటావేంద్రా? ఏయ్?
ఏం లేదు, నేనేం అనట్లేదు.
నా పెళ్ళం చేత
నా పెళ్ళని పెరట్లకు రమ్మంటారా?
అరే, నా పెళ్ళం చేత తింటే నీకు ఏమన్నా అనిపిస్తుందా?
సత్తాని వరకు దవాఖాన కూడా తిరుగుతాను అదే ఇక.
అంటే అదే.
గ్యాస్.
అయితే ఈయనకి అవ్వలాల, ఈయనకి బాగా తింటాలకి కొవ్వు వస్తుంది. దాని చేత పొక్కిలింగ్
పెడితే.
ఏ కుక్కన్రో?
ఏ కుక్కనైతే ఏదో కుక్కనైతే అంటారు.
వారి నేను రాజ్యం వెళ్తా అంటే అందరు మెచ్చుకుంటారా రా?
ఏ
కుక్క.
కుక్క. ఏ కుక్కన్రో?
అంటాంది.
నేను అందించిన నిధులన్నీ సకాలంలో చేరుతున్నాయా?
ఏ డబుల్ డబుల్ అంటుంది.
ఆ? ఈ అవ్వ అందరు నన్ను పొగుడుతానారా?
అబ్బా.
అరే.
నీ నోటితో పోయిన వాళ్ళు లేరు.
ఏంటిదిరా?
చక్కెర.
ఆహా. ఎవరమ్మా ఇంటి ముంగడికి వచ్చిర్రు? బుచ్చగాళ్ళురా, బుచ్చగాళ్ళురా, బుచ్చగాళ్ళు. మేము దానం చేస్తా అంటే ఇగో నా పెన్నము చేతులు అవ్వాలని గిట్ల వస్తాయి. గిట్లా.
పొగ్లింక్ వచ్చినట్టే.
గిట్ల వట్టి పెడుతుంది.
గిట్ల పెడితే వస్తాయి అనల్లా, గిట్ల పెడితే వస్తాయి.
గిట్ల వట్టి పెడతాయి పొక్కిలింగులు దాని చేతులు చెట్లలో.
నువ్వు ఇంకింత చాపు ఏళ్ళు.
ఎవరన్నా దానం పెట్టు అంటే అట్లా పడతారు, గింతే పడతారు.
బాగా పెడతారా?
పెడతారు.
బాగా పెడితే అది మొయ్యద్దా?
పిల్లల పిల్లల పొక్కులను బొగ్గిచ్చి బొగ్గిచ్చి పెడుతుంది.
గట్ల. ఎవరు వచ్చిరింది? ఎవరు కావచ్చు?
ఏమో.
అన్నా, సత్యశీల రాజని చెల్లె సంధ్యారాణి వచ్చిన అన్నయ్యా. అన్నా, నీ చెల్లె సంధ్యారాణి అన్నా.
నాకు సిస్టర్ ఎక్కన్నదిరా? అరే సెల్ల సంజరా అన్న వచ్చిన అన్న అంటాంది. ఏమవుతురో ఇదో?
ఏ?
నా సెల్లెక్కన్నో చచ్చింది. ఆనాడే మా అయ్య చచ్చిండు, నా సెల్ల చచ్చింది, మా అవ్వ చచ్చింది. ఇక నేను ఏకు నిరంజన్, నా పెన్నం ధోని రంజన్.
ఇక మీరు ఇక అది మీరు చచ్చినారు సో తిని నిరంజన్ గారు.
నీ నిరంజన్ చేతులు.
కొడుకో బిడ్డ పుట్టానని.
నీ కంటే కలర్ పోతామని ఆగుతాను గాడిది.
అందుకే గట్ల పాడారు.
ఏంటిదిరా గులుగుతాను?
ఏమి లేదు, మీ అంత గొప్ప లేడంటానా.
ఎవరో చెల్లి అంటారు, ఎవరమ్మ నీవు?
అన్నా, నేను సంధ్యరాణిని అన్నయ్యా.
పొలగాళ్ళు భయపడతారు మెల్లగా.
నేను చెల్లె నచ్చిన అన్నా, సంధ్యరాణి నచ్చిన అన్న అంటే ఆనాడు పేరు పెట్టి మా అయ్య నా కాళ్ళ మీద వేసింది నిజమే. నేను ఆనాడే తన్నెల కొట్టి ఎక్కువ సచ్చింది. అయ్య చచ్చిండు, చెల్లె చచ్చింది, అందరు చచ్చింది. నా పెన్నం అడుగు ముహూర్తం ముహూర్తం కాబట్టి అట్లున్నదిరా.
అవునవును.
ఏ నువ్వు నా చెల్లెవని గ్యారంటీ ఏంది? ఏమన్నా కార్డు ఉన్నదా? Guarantee card?
ఆనవాళ్ళు చెప్పు, ఆనవాళ్ళు చెప్పు అంటారా?
ఆనవాళ్ళు చెప్పాలి, ఆధార్ కార్డు.
అన్నా, ఎవలెవలో ఎవలో ఎవలో వచ్చి చెల్లె అంటే నిన్ను నమ్ముతానా? నీకు నేను అన్ననెట్లయితా? నీ పేరేమి, నీ ఊరేమి, నా తల్లి పేరేమి, తండ్రి పేరేమి? నేను చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేటోళ్ళు కొంతమంది ఉంటారు.
బొచ్చని మంది దొంగతనానికి వస్తారట, బుగ్గలు అమ్ముతాం, చికెన్ బుగ్గలు అంటారట. మళ్ళీ ఇళ్ళ పొంటి వచ్చి వాళ్ళు పాడుగా ఆయన దోసుకపోతారట.
ముందుగానే ఆటోలు చూసిపోతారట మంచిగా. లచ్చవ్వ నీ పేరేం పేరు, నీకెంతమంది కొడుకులు అడిగి ముందుగా చూసి మళ్ళా దొంగలు తోలుతారట. అందుకే ఈ దొంగలు ఏమైనా నచ్చావా గలవలకెళ్ళి గలవలకెళ్ళి వెళ్ళగొట్టాలి, ఇంటి ముంగట రాక రానియద్దు.
అవును.
అయ్యయ్యో ఇవాళ అన్న నేను చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకము కాదు అన్నా.
మరి ఎవరు నీవు?
మనది సురేంద్రపురి పట్నం, మన తండ్రి సురేంద్ర మహారాజు, మన తల్లి సుశీల రాణి. అన్నా నీ పేరు సత్యశీల రాజట వదిన రమాదేవి. అన్నా నా పేరు సంధ్యారాణి అన్నా, నీ చెల్లని కాదా అన్నా. నీ రక్తం నా రక్తం ఒక్కటి.
శల్యే నువ్వు నా శల్యవారా?
అబ్బా.
అవునన్నా.
అయితే ఇన్ని రోజులు నాయన నిన్ను ఎత్తుకొని పోయి ఇండ్ల పోయింటి అడిగి సాది.
అవునన్నా, నువ్వు కాదనంటే లేదనంటే మన తండ్రి నన్ను అడ్డబాబ కట్టుకొని పామును ఓడి కట్టుకున్నట్టు కట్టుకొని ఇల్లు తిరిగి ఇంటికి అన్నం అడిగి గలవ గలవ తిరిగి గలవకింత పాలడిగి హనుమల్ల గుడి కాడ సాది పెద్ద చేస్తే ఆ గుడి కన్నే పండుకుంటున్నాం అన్నా.
అయ్యో శల్యే గాంజి నేను గుడి కాడ పెరిగి నువ్వేనారా?
నేనే అన్నయ్యా.
నేనెవరో పెరుగుతారంటే ఎవరో అన్ని అనుకునేది నువ్వేనారా శల్యే? శల్యే అయ్యో చెల్లెలా, అయ్యో చెల్లెలా, ఊకుండు చెల్లెలా, ఊకుండు చెల్లెలా, కురిసీల మీదరా ఇంటాడి బిడ్డలు ఎవరెట్ట దొరకరా, దారెట్ట దొరకరా?
అయ్యా చెల్లెలా, అయ్యా చెల్లెలా, కూర్చుండు చెల్లెలా, కూర్చుండు చెల్లెలా, కుర్చీల మీదరా ఇంటాది బిడ్డలు ఎవరెట్ట దొరికినా దారిలో దొరికినా.
అవలాల అక్కలాల ఆడబిడ్డలు అత్తో గిట్ల కురిసేసి కూకుండా పెట్టుర్రి. చెల్లె అయ్యారా?
అన్నా.
ఓ అయ్య చేసింది కొద్దిగా ఘనకార్యం, అయ్య చేసిన ఘనకార్యం ఇగో ఇగో వీళ్ళందరికీ.
అబ్బా, అయ్య చేసింది దొరికే, నువ్వు చేసింది దొరికే.
నీ అయ్య చూడాగో,
అయ్యా అంటాను అవరా?
నీ అయ్య బల్ల బల్ల కాళ్ళు ఇరవై బండ్లు.
ఓ అయ్యా సన్నపోడారా, లంగ కాదురా బద్మాషి అయ్యా.
నువ్వు సంసారి.
నేను సంసారనే.
అవును.
ఆ నన్ను పుట్టినరోజు నా శల్య అని నేను ఎత్తుకుంటే ఏమన్నా ఎరికేనా?
నీ అయ్య కళ్ళు చూడు ఎట్లా అయినా.
పేరుకపోయింది.
అయితే నేను శల్యాన్ని ఎత్తుకుంటే నాయన అన్నాడుగా అంటే నువ్వు గొడ్డోనివిరా, నీకు పోరగాళ్ళు పుట్టర్రా, పోరగాళ్ళు పుట్టు నువ్వు ఎత్తుకోవద్దని నా చేతులకెళ్ళి గుంజుతుంటే నా శల్యాని శల్య శల్య నేను కాళ్ళ మీద పడితే అయ్య నన్ను ఒక్క